లక్ష్మి గారు, ఈరోజు మనం ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన 7 వారాల నగలు గురించి తెలుసుకుందామండి. అంటే 7 వారాల నగలు అని చెప్పి ఇప్పుడైతే ఆ పేర్లు అవి లేవు, కానీ మా చిన్నప్పుడు నాన్నమ్మలు, అమ్మమ్మలు వీళ్ళందరూ కూడా 7 వారాల నగలని బాగా వినేవాళ్ళు.
అవునవును.
అసలు ఆ పేరు ఎలా వచ్చింది, దాని వెనకాల ఉన్న కథ ఏంటండి అసలు?
అప్పట్లో ప్రతి వాళ్ళు కూడా మగవాళ్ళు 7 వారాల నగలు ఇంట్లో ఆడవాళ్ళు ఖచ్చితంగా చేయించేవాళ్ళు.
అంటే ఇప్పుడు చేయించట్లేదంటారా?
మనం పెట్టుకునే ఆభరణాలన్నీ కూడా చూడండి, మగవాళ్ళు కూడా కొన్ని రకాలైన ఆభరణాలు పెట్టుకునేవారట.
ఆ! హ్మ్.
ఇప్పుడు మా ఇంట్లో కూడా మా నాయనమ్మ గారికి 7 వారాల నగలు ఉండేవి. మా ఇంట్లో ఇప్పుడు పెట్టే ఉందండి, 7 వారాల నగలు లేవండి. మా తాతయ్య గారు మీకు తెలుసు కదా, ఫ్రీడమ్ ఫైటరు, ఆయన అన్నీ ఇచ్చేశారు.
ఆ!
అంటే మనకి వస్తు రూపం కూడా, ధన రూపంలోనే కాదు, లేకపోతే కనుక ల్యాండ్ అంటే పొలాలు స్థలాలు అవే ఇల్లు వాకిళ్ళే కాకుండా మా మామగారి ఒంటి మీద ఉన్నటువంటి 100 సవర్ల బంగారం కూడా ఇచ్చేశారు ఆయన.
హ్మ్. హ్మ్.
అట్లాగా 7 వారాల నగలు వెళ్ళిపోయినాయి. కానీ మా చిన్నన్నయ్య మటుకు పాప పెట్టేనా దాచిపెట్టుకుంటానని దాచిపెట్టాడు. అది 7 వారాల నగలు అట్లా అందరికీ చేయించేవాళ్ళు ఒకటి.
హ్మ్.
రెండవది, అందరు మగవాళ్ళు కూడా పెట్టుకునేవాళ్ళు అండి, చెవుకి ఇలా కుండలాలు లాంటివి పెట్టుకునేవాళ్ళు.
హ్మ్.
ఎందుకనంటే చెవుకి పెట్టుకోవటంలో ఉన్న ఆంతర్యము జ్ఞాపక శక్తి ఉంటుంది అంటారు.
హుహు.
ఈ చెవుకి పెట్టుకోవటం వల్ల మనకి చదువు రాకపోతే అంటే ఏదైనా మర్చిపోయినా అనగానే, ఇప్పుడంటే ఎవరు అట్లా చేయటం లేదనుకోండి, ఒకప్పుడు స్కూల్లో టీచర్లు కానీ ఇంట్లో పేరెంట్స్ కానీ చెవు మెలబెట్టేవారు.
హ్మ్. ఇక్కడ గుంజీలు కూడా తీయించేవారండి స్కూల్‌లో.
చెవు మెలబెట్టడంలో ఉన్న ఆంతర్యం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటివంతా కూడా మెదడుకి కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని మగవాళ్ళని కాదు ఆడవాళ్ళని కాదు, ఇప్పుడు మళ్ళీ మగవాళ్ళు పెట్టుకుంటున్నారు, సంతోషమే అది.
ఆ! పెట్టుకో. హ్మ్.
చక్కగా పెట్టుకోండి, రకరకాలు చేయించుకోండి, బంగారం కొట్లు వాళ్ళు బాగుపడతారు కూడా, తప్పేం లేదు. అందుకని ఇట్లా పెట్టుకోండి. ఈ ముక్కుకి బేసరని, నత్తని, బులాకి అని, ముక్కు పొడక ఇవన్నీ పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే మనకి ఈ స్ట్రెస్ నుంచి తగ్గించడానికి ఆరోగ్య సంబంధమైనటువంటి విధంగా చెప్తారు. ఇక 7 వారాల నగలు ఎందుకు పెట్టుకుంటారు అని అంటే, ఒక్కొక్క రోజు అంటే ఇప్పుడు ఆదివారం ఉంది, రవికి సంబంధించినటువంటిది కెంపు పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హుహు.
సోమవారం చంద్రుడికి సంబంధించింది ముత్యం పెట్టుకుంటారు. మంగళవారం కుజుడికి సంబంధించినటువంటిది పగడం పెట్టుకుంటారు.
హుహు.
ఇంకా బుధవారంకి వచ్చేసరికి బుధుడు అంటే పచ్చ పెడతారు.
హ్మ్.
ఇంకా గురువారంకి వచ్చేసరికి గురుడికి కనకపుష్య రాగం పెడతారు.
హ్మ్.
శుక్రవారంకి శుక్రుడికి ఏంటంటే మనందరికీ ఇష్టమైనటువంటిది డైమండ్, ఇందాక మీరు అడిగారు కూడా
<laughs>
డైమండ్. ఇంకా శుక్రవారం శుక్రుడికి ఇష్టమైనది డైమండ్.
హ్మ్.
ఇక శనివారంకి వచ్చేసరికి శనేశ్వరుడు, నీలం పెడతారనమాట.
నీలాలు. హ్మ్.
ఇట్లా అంటే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క దేవత అధిదేవత అనేటటువంటిది ఉంటుంది కదా, అందుకని ఆ రోజుకి ఎవరైతే కనుక గ్రహం ఉందో ఆ గ్రహం యొక్క అనుగ్రహం కోసమని పెట్టేటటువంటి వారు అనమాట.
పెట్టిన.
ఇప్పుడు ఈ గ్రహాల యొక్క అనుగ్రహం ఎవరికి కావాలో వాళ్ళందరూ ఆడవాళ్ళకి చక్కగా చేయించుకోవచ్చు, తప్పైతే ఏం లేదు. మీ మీ భార్యలకు చక్కగా చేయించుకోండి.
<laughs> మళ్ళీ 7 వారాల నగలు ఫ్యాషన్ తీసుకురావచ్చు.
7 వారాల నగలు తీసుకురావాలి మనం. దీంట్లో ఉన్నటువంటి ఆంతర్యం ఇది.
అంతే.
ఇది పెట్టుకోవటంలో కూడా ఒక సైంటిఫిక్ రీజన్ కూడా చెప్తారండి. అంటే ఇప్పుడు వారు ముత్యపు నీరు వారి ఒంటి మీద పారినా కానీ, స్నానం చేసేటప్పుడు పగడపు నీరు పారినా కానీ మంచిది. అందుకని చెప్పి మన సూత్రాల్లో కూడా ముత్యాలు పగడాలు గుచ్చుకుంటాను చూసారా.
అవునమ్మా.
అంటే ఉదాహరణకి ముత్యము చంద్రుడికి సంబంధించింది. చంద్రుడు ఎవరు? మనఃకారకుడు. మన బుద్ధి బాగుంటే కుటుంబం అంతా బాగుంటుంది కదా. అందుకని చెప్పి ఇవన్నీ కూడా మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేశారు. అదే కాదు, చూడటానికి అందంకి అందము ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యము. ఇప్పుడు మన దగ్గర ఒక ఎసెట్ ఉందంటే ఏముంటుంది మనకి? ధైర్యం ఉంటుంది కదా. ఇవన్నీ కూడా లాభాలు ఉన్నాయి. అందుకని వాళ్ళంతా ఆలోచించారనమాట. 7 వారాల నగలు పెట్టుకోవడంలో ఉన్న ఆంతర్యం ఇది. గ్రహాల యొక్క అనుగ్రహం కోసము, అదేవిధంగా అందం కోసము, ఆయుష్ కోసమని, ధనం వృద్ధి కోసమని. ఇప్పుడు ఒకప్పుడు ఒక కెంపు ఉందనుకుందాము, ఒక 10 రూపాయలు 20 రూపాయల్లో వచ్చి ఉండొచ్చేమో ఒక 100 సంవత్సరాల క్రితం. అది వాళ్ళు ఎంత ఉంది చూడండి.
అవునమ్మా.
అంటే ఇది ఇప్పుడు ఎసెట్ పెరిగినట్టేగా మనకి, ఒక రకంగా ముందు తరాల వాళ్ళకి ఇచ్చినట్టే కదా.
అవును.
ఇవన్నీ కూడా ఆలోచించి వాళ్ళు పెట్టారు. మనం కూడా అలా చేస్తే మన ముందు తరాల వాళ్ళు మన గురించి కూడా చెప్పుకుంటారు. మగవాళ్ళందరూ కూడా మీ మీ ఇంట్లో ఆడవాళ్ళు, మన రాజ్కుమార్ గారు ముందు మీకే చెప్తున్నాను, చక్కగా చేయించండి 7 వారాల నగలు.